Hello friends, welcome back to my channel Anu Kandala. ఈరోజు నేను పక్కా మెజర్మెంట్స్తో టొమాటో పచ్చడి చూపించబోతున్నాను. అద్భుతంగా ఉంటుంది. సో పచ్చడి రాని వాళ్ళు కూడా పెట్టేయచ్చండి. సో ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం. ఇక్కడ నేను ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో కొద్దిగానే ఆయిల్ వేసాను. హాఫ్ కేజీ టొమాటోస్ తీసుకున్నానండి. సన్నగా అలా కట్ చేసేసుకొని ఉంచుకోవాలి. సో అది వాటిని యాడ్ చేశాక చక్కగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టి ఒక 3 మినిట్స్ ఉడికించండి. సో 3 మినిట్స్ అయిపోయింది ఇప్పుడు. సో చూస్తున్నారు కదా, టొమాటోస్లో వాటర్ అనేది ఊరింది. ఇప్పుడు దీంట్లోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు యాడ్ చేసేసుకొని మళ్ళీ చక్కగా కలిపేసుకొని అదే మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మళ్ళీ ఒక 3 మినిట్స్ ఉడికించండి. సో ఇప్పుడు ఎలా ఉందో చూస్తున్నాను. సో ఒక 50% టొమాటోస్ అనేవి ఉడికిపోయాయి. ఇప్పుడు మనము మూత లేకుండా మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసుకొని చక్కగా ఉడికించుకోవాలండి. బాగా అది దగ్గరికి ఉడకాలి, అప్పుడే పచ్చడి అనేది పాడవ్వదు, ఎన్ని రోజులైనా నిలువ ఉంటుంది. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈ పచ్చడి అనేది 2 to 3 months అనేది ఉంటుందండి, లైక్ నిలువ పచ్చడిలాగా. సో చూస్తున్నారు కదా, టొమాటో అనేది బాగా దగ్గరికి ఉడికిపోతుంది. ఇంకొద్దిగా ఉడికాక మనం దీన్ని స్టవ్ ఆపేసుకొని చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత దీన్ని మనము ఏవేవి మసాలాలు ఉంటాయో అవన్నీ వేసేసి గ్రైండ్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను చల్లారాక ఒక గ్రైండర్లో వేసేసుకొని దానికి 1.5 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అండి. ఇంకా ఆవాలు మెంతుల్ని వేయించుకొని పెట్టుకున్నాను, అది ఒక టీ స్పూన్ మాత్రమే యాడ్ చేయండి. చేసేసి గ్రైండ్ చేయండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మన టొమాటో పచ్చడికి పేస్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాము. దీనికి తాలింపు అనేది ముఖ్యం కాబట్టి సో తాలింపు పెట్టేద్దాము. ఒక చిన్న ప్యాన్లో ఆయిల్ వేసేసి వేడెక్కాక కొద్దిగా మెంతులు యాడ్ చేయండి. కొన్ని మెంతులు యాడ్ చేసి అవి చిటపట అన్న తర్వాత దీంట్లోకి మనం కొద్దిగా శనగపప్పు యాడ్ చేద్దాము. సో మీకు నచ్చితే మినప్పప్పు కూడా వేసుకోవచ్చండి, ఇక్కడ నేను ఏం వేయట్లేదు. తర్వాత జీలకర్ర, ఆవాలు అవి కూడా వేసేసి చక్కగా చిటపటలాడాలి. చిటపటలాడకపోతే ఆవాలు అనేవి చేదుగా ఉంటాయి. సో అది చూడండి. తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి చిటికడు ఇంగువ వేసేసి స్టవ్ ఆపేసేద్దాం. స్టవ్ ఆపేసి కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. సో పోపు అనేది చల్లారాలండి. చల్లారిన తర్వాతనే పచ్చడికి మనం పోపు అనేది యాడ్ చేయాలి. అప్పుడే పచ్చడి అనేది పాడవ్వదు అండ్ ఎక్కువ రోజులు ఉంటుంది. ఎప్పుడు వేడి వేడి నూనె అనేది పచ్చడిలో యాడ్ చేయకూడదు. ఓకే, సో ఇక్కడ పోపు అనేది చల్లారిపోయింది. సో ఇప్పుడు పచ్చడికి పోపు యాడ్ చేస్తున్నాను. చక్కగా కలిపేసుకుంటే మన టొమాటో పచ్చడి అనేది రెడీ. చూస్తున్నారు కదా ఎంత టెంప్టింగ్గా ఉందో పచ్చడి, ఎంత అపెటైటింగ్గా ఉందో. సో ఇది చూస్తుంటే నాకైతే ఆకలేస్తుందండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ పచ్చడి ట్రై చేసి తిని ఎంజాయ్ చేయండి. And thank you for watching. See you next video. Bye.